సామాన్య మానవులు వార్తలు చదువుతున్నప్పుడు కానీ వార్తలు విన్నప్పుడు కానీ కొన్ని పదాలు జర్నలిస్టులు ఏంటంటే అవి ప్రతి వాళ్ళకి తెలిసి ఉంటాయిలే అని అనుకుంటారు. ఉదాహరణకి వాస్త్రో అకౌంట్లు. ఈ వాస్త్రో అకౌంట్లు అనేవి ఏంటంటే ఈ మధ్య కొత్తగా ఉపయోగపడే పదం, ఉపయోగంలోకి వచ్చిన పదం అని చెప్పాలి. సాధారణంగా 1966 నుంచి ఈ యొక్క పెట్రోల్ సంక్షోభంలో బయటపడిన తర్వాత అమెరికా ఏం చేసిందంటే, మీరు పెట్రోల్ అమ్మాలంటే అమెరికన్ డాలర్నే వాడాలి అని, దాంతోనే కొనటం కానీ అమ్మటం కానీ చేయాలని చెప్పి ఆ దేశాల మీద నిబంధన పెట్టింది. దాంతో అమెరికా డాలర్కి ఎక్కడ లేని ప్రాముఖ్యత పెరిగింది. సో ప్రపంచవ్యాప్తంగా ఎవరు ఏం చేయాలన్నా సరే in terms of dollar, American డాలర్స్లో చేస్తూ ఉంటారు ఇంతవరకు. ఇప్పుడు ఏమైందంటే ప్రపంచంలో గతి స్థితి రెండు మారాయి. గతి స్థితి మారినట్టు ఈ సమయంలో ఏం చేస్తున్నారంటే, ఉదాహరణకు మనకి రష్యా నుంచి మనం పెట్రోల్ కొంటున్నాం. ఆ పెట్రోల్ కొనడానికి అంటే మన దేశం డాలర్లో చెల్లించడానికి ఇష్టపడలా. నేను అమెరికన్ డాలర్లో చెల్లించను. నెక్స్ట్ what చేస్తే రష్యా అంది కదా, పోనీ చైనా వాళ్ళు యువాన్లో అమ్మ నా క్యాష్ ఇవ్వు అంది. నో నో, వాడు మా పెద్ద శత్రువు, వాడిని నేను వాడి యువాన్లు కొని వాడి దేశం యొక్క పరువుని కానీ దాని యొక్క వాల్యూ కానీ పెంచడం నాకు ఇష్టం లేదు, నో not at all అన్నాడు మోడీ. మరి ఇంకేం చేద్దాము? ఫైనల్గా ఒక పని చేద్దాం, నువ్వు నా రూపాయల్లో తీసుకో. ఎలా తీసుకుంటావు? ఎందుకంటే రష్యా యొక్క బ్యాంక్ అకౌంట్లన్నీ కూడా అమెరికా సీజ్ చేసేసింది. అంతేకాకుండా వాళ్ళకున్నటువంటి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఏమి జరగకుండా నిబంధన పెట్టేసింది. దీంతో పాపం రష్యా గిలగిలలాడాల్సిన పరిస్థితి. మరి ఈ సమయంలో ఓ పని చేద్దాం, నువ్వు మా దేశంలో VASTRO ACCOUNT ఓపెన్ చేయి. అంటే దీనికి యాక్చువల్గా అంటే ఇది లాటిన్ పదం అన్నమాట. దీనికి వాస్ట్రో అంటే you are with me అని అర్థం. అంటే మీ దేశంలో, మా దేశంలో ఒక కస్టమర్గా ఉన్నారు మీ దేశం అని చెప్పడం అన్నమాట. అలాగా ఈ వాస్ట్రో అకౌంట్లో నువ్వు డబ్బులు వేసుకోవచ్చు, తీసుకోవచ్చు, నీ ఇష్టం అంది. ఓ ఇదేదో బాగుంది అనుకున్నాను. బాగుంది అందుకని ఇంకా అక్కడి నుంచి రష్యా ఈ వాస్ట్రో అకౌంట్ల ద్వారానే లావాదేవీలు చేయడం జరుగుతున్నది. మరి ఇక్కడితో ఆగిందా? తర్వాత కొన్ని అరబ్ దేశాలు అవి కూడా ఈ వాస్ట్రో అకౌంట్లు ఓపెన్ చేసాయి. ఇక్కడితో ఆగలేదు, చాలా ప్రపంచ దేశాలు, ప్రత్యేకంగా ఆఫ్రికన్ దేశాలు కూడా ఈ యొక్క వాస్ట్రో అకౌంట్ల ద్వారా వాళ్ళ మనతో లావాదేవీలు చేస్తున్నాయి. ఇది వాస్ట్రో అకౌంట్ అంటే. దీని తర్వాత నెక్స్ట్ విషయంలో మనం ఒకసారి చెప్పుకుందాం, ఈ వాస్ట్రో అకౌంట్ వలన ఎవరికి కోపం వస్తున్నది, ఎవరు ఏంటి సంగతి అనేది మనం దాని గురించి ముందు ముందు వెళ్దాం. ఈ వాస్ట్రో అకౌంట్ ఏంటంటే ముందుగా పక్క దేశానికి అమెరికన్ డాలర్ వాడకుండా మన యొక్క కరెన్సీని ఉపయోగించుకొని కొనటం కానీ అమ్మటం కానీ లావాదేవీలు చేసుకోవడానికి ఒక మంచి అవకాశం.
మరి ఈ యొక్క అవకాశాన్ని ఏం చేస్తున్నారంటే, రష్యా ఏం చేస్తుందంటే, నా దగ్గర చాలా రూపాయలు ఉండిపోయి ఈ రూపాయలు ఎలాగ ఏం చేయాలి అన్నాడు. మోడీ గారు అన్నారు కదా, ఒక పని చేయి, నువ్వు ఆ డబ్బులతో మా దేశపు బాండ్స్ కొను అన్నారు. అంటే మనం ఇంతవరకు ఎప్పుడు కూడా అమెరికన్ బాండ్స్ ప్రపంచ దేశాలు కొన్నాయి, కానీ ఇండియన్ బాండ్స్ ప్రపంచ దేశాలు అందులో అగ్రదేశమైనటువంటి రష్యా కొనటం అనేది ఇప్పుడు జరగల. ఈ బాండ్స్ అంటే ఏం లేదండి, మన కంపెనీలో మన షేర్స్ మార్కెట్లో డిబెంచర్స్ అని ఉంటాయి, అప్పు పత్రాలు. ఇది ఏంటంటే ఈ బాండ్స్ కొంటే భారతదేశం సావరిటీ గ్యారంటీ ఇస్తుంది, నీకు సంవత్సరానికి ఇంత వడ్డీ ఇస్తాను, 4%, 3%, 5% అలా ఇస్తాను గ్యారంటీ ఇస్తుందన్నమాట. కాబట్టి ఆయా దేశాలు చక్కగా వీటిని కొనుక్కుంటాయి. దానివల్ల వాళ్ళకి ఆదాయం వస్తుంది రెగ్యులర్గా, ప్లస్ ఆ డబ్బులు కావాల్సిన పెట్టుబడి పెట్టాలంటే ఇక్కడ కొన్ని పరిశ్రమలో పెట్టుకోవడానికి మంచి అవకాశం వస్తుంది. ఇది వాస్తవ అకౌంట్ యొక్క ముందు పుట్టుపూర్వోత్తరాలు. మరి ఇలాంటి కొన్ని పదాలు ముందు ముందు వచ్చినప్పుడు మీకు వివరించడం జరుగుతుంది, సరేనా? మీ N Ramji, senior journalist, Gudigantalu TV9. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే లైక్ చేస్తే మాకు ఇంకా ఈ యొక్క మెసేజ్ చాలామందికి వెళ్తుంది, దాని ద్వారా వాళ్ళు మేలు పొందుతారు కదా. మరి ఆ మాత్రం చేయలేరా? See me N Ramji.